Welcome to Vijayawada Crazy Nihal YouTube channel. Hello guys, ఇందాకైతే కోట సత్తమ్మ వీడియో పెట్టాను. సో ఇప్పుడు పట్టిసీమ వీరభద్రుని స్వామి టెంపుల్ని అయితే చూపిస్తాను. ఈ గుడి పట్టిసీమలోని గోదావరికి మధ్యలో ఉంటుంది. మేము పాలకొల్లు నుంచి నిడదవోలు వరకు ఒక బస్సు, మరియు నిడదవోలు నుంచి పోలవరం బస్సులో మేము పట్టిసీమ అని చెప్పాము. వాళ్ళు గుడి బయట వదిలితే మనం నడుచుకుంటూ రావాలి. మనకి ఎంట్రన్స్లో మీకు ఫస్ట్ చూపించినప్పుడు రాముడు హనుమంతుని చూసినట్టు, హనుమంతుడేమో ఆ గుడిని చూస్తున్నట్టు ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. సో మాకు బోటుకి అయితే 200 రూపీస్ తీసుకున్నారు. ముగ్గురు పెద్దోళ్ళు అండ్ ఒక చిన్నపిల్లల్ని. సో హనుమంతుడి విగ్రహం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ లాస్ట్లో ఒక ఫోటో షేర్ చేస్తాను, బాగుంటుంది అది. సో మనం అలాగా మెట్లు ఉంటే ఈ గుడి జూలై, అక్టోబర్, సెప్టెంబర్లో మూసివేస్తారు. ఎందుకంటే ఈ పై మెట్ల దాకా నీళ్ళు వస్తాయంట. ఆ గుడికి ఓన్లీ పంతులు మాత్రమే నైవేద్యం పెట్టడానికి వెళ్తారంట. వీరభద్రుని స్వామి, ఈ స్వామి అన్నే గుడి అక్కడ ఇంకో ఒడ్డు వైపు ఉందంట. దానికి ఎలా చేయట్లేదంటే, ఎందుకంటే ఆ గుడి మొత్తం వాటర్తోనే ఉందంట సగం, అందుకని ఆ గుడికి ఎలా చేయట్లేదు. మన పడవ అదే, మేము వెళ్ళిపోద్దేమోనని స్పీడ్ స్పీడ్గా దిగుదాము. సో మేము మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి జనాలు లేరు. లాస్ట్లో మేము సాయంత్రం రిటర్న్ వస్తున్నప్పుడు ఎంతమంది జనాలు మీరే చూడండి. సాయంత్రం ఎంతమంది జనాలు వచ్చారు. అది వీడియో నేను లాస్ట్లో యాడ్ చేసిన క్లిప్. సో అంగోండి, అదే మన బోట్, వెళ్ళాల్సిన బోట్. మేము వెళ్ళినప్పుడైతే జనాలు ఎవరు లేరు, కొంచెం ప్రశాంతంగా కూర్చున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గోదావరిలో మీరు స్నానాలు కూడా చేయొచ్చు, స్నానం చేసి వెళ్ళొచ్చు. మా షిప్లో ఉన్న సగం సగం మంది అలాగే వెళ్ళారు. సో మేము బోట్ ఎక్కేస్తున్నాము. మా మమ్మీ ఇంక ఫొటోస్ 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 అని మొదలు పెట్టేసింది. మా మమ్మీకి ఫొటోస్ అంటే ఎక్కువ ఇష్టం. సో ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అయ్యారని అనుకుంటున్నాను. ఎవరెవరు ఫాలో అయ్యారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, Narmada and Kiran Instagram ID follow అవ్వండి. ఈ వీడియోస్ అందులో ఉంటే మీరు కూడా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. సో మా పడవైతే స్టార్ట్ అయిపోయింది, మేము ఎంజాయ్ చేస్తున్నాం. సో నేను మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
మనకు బోటింగ్ అయిపోగానే వాళ్ళైతే అక్కడ వదిలేస్తారు. అక్కడి నుంచి 2 కిలోమీటర్లు ఇసుకలో మనం అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే ఏం బండ్లు కానీ ఆటోలు కానీ గుర్రాలు కానీ అవేం లేవు. ఓన్లీ నడుచుకుంటూనే మనం ఆ చివరి దాకా వెళ్ళాలి. చాలా కష్టపడ్డాం మేమైతే, మీరు చూసేయండి. సో సైడ్ మొత్తం కొండలు కొండలు కొండలే ఉన్నాయి. సో మా అమ్మమ్మ కాలు బాలేదు కాబట్టి నడవక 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 నడుస్తుంది. మీకు ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ నేను చూపిస్తున్నాను. సో మీరు చాలా కష్టపడాలి. పెద్దవాళ్ళని తీసుకెళ్తే చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇసుక జారుతుంది. నేను జారి పడిపోయాను. ఫైనలీ ఎన్నో తిప్పలు పడి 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 వచ్చేసాం. కానీ మాకు ఇంటికి వచ్చాక కాలు నొప్పులు అనిపించిన ఆ శివుని ఆజ్ఞ. వారం నుంచి మేము అనుకుంటున్నాం ఈ గుడికి రావాలి రావాలి రావాలని. ఆ శివుడు ఇప్పుడు పిలిచారు, ఇంకా వెళ్ళాము. నిన్న ట్యూస్డే కాబట్టి కొంచెం రష్, ఎవరూ లేరు. అంటే సాయంత్రం వస్తారు, చల్లపడ్డాక అందరూ వస్తారు. మీరు సాయంత్రమే రండి, ఎందుకంటే చాలా వరకు నాకు కళ్ళు తిరిగిపోయాయి. ఎండ చాలా చాలా ఉంది, మీకు చల్లగా అనిపించచ్చేమో. వీడియో షేక్ అవుతుంది, సారీ. అండ్ ఇప్పుడు ఎంట్రన్స్లో మీకు చెట్టు ఉంటుంది, అక్కడ మీకు ఏమైనా కావాలన్నా షాప్స్ అవన్నీ ఉంటాయి. మేమైతే భోజనం అవన్నీ మేము తెచ్చేసుకున్నాము. సో ఇప్పుడు ఇక్కడైతే మేము వేరే దాన్ని వెళ్తే అటు వెళ్ళకూడదు, అటు వెళ్ళాలి అన్నారు. సో మళ్ళీ ఇంకా అటు వెళ్తున్నాము. మీరు పక్కన మీరు చూస్తే గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయో. సో మీరు ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటూ ఎక్కేస్తూ ఉండండి, నేను మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటాను.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం.
భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం. జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం.
పైకెక్కంగానే మనకు అక్కడ శివును ఉంటారు, సారీ వీరభద్రుడు ఉంటారు, కింద వినాయకుడు స్వామి ఉంటారు. సో మనకి ఎంట్రన్స్ వెళ్ళంగానే మనకి గోపురం కనిపించింది, దేవుడి గోపురము. ఇంకోండి. సో ఇక్కడ కొన్ని సినిమాస్ అయితే తీశారు అంటున్నారు. సో మనం ఫస్ట్ అయితే క్షేత్రపాలకుడి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆయనే వెంకటేశ్వర స్వామి, అది విష్ణుమూర్తి, సారీ విష్ణుమూర్తి ఈ గుడికి క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు వెనకాల ఉంటారు. ఇది స్వామి పలకి పక్కన ఉంది కదా. సో ముందు క్షేత్రపాలకుడి దగ్గరికి వెళ్ళాకే మన వీరభద్రుని స్వామిని దర్శనం చేసుకోవాలి. మనం క్షేత్రపాలకుడు ఇక్కడే ఉంటారు వెనకాలే. సో మీరు చూడొచ్చు క్షేత్రపాలకుడి గోపురము. అక్కడ క్షేత్రపాలకుని స్థల పురాణం అయితే ఉంది, అది మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. సో మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. మీకు ఒక డౌట్ రావచ్చు, ముందు క్షేత్రపాలకుని దర్శించుకోవాలా లేదా వీరభద్రుని దర్శించుకోవాలా అని. ఫస్ట్ మీరైతే క్షేత్రపాలకుని దర్శించుకున్న తర్వాతే వీరభద్రుని దర్శనం చేసుకోవాలి. దర్శనం అయిపోగానే మేము బయటకు వచ్చి గజస్తంభం దగ్గర ఒత్తులు వెలిగించుకున్నాం. సో కాకిలు చూడండి ఫ్యాన్ మీద. సో ఇది ఇటు సైడ్ గజస్తంభానికి ఎదురుగుండా దారి ఉంటుంది. ఆ దారిలో సైడున మనకి నాగ పంచమీలు, నాగపాములు, నాగపంచమీలు అండ్ శివలింగం ఒకటి అండ్ ఇంకా చాలా ఉంటాయి. మీరు కూడా దర్శించు. అంగోని మేము గజస్తంభాల దగ్గర అయితే దీపం వెలిగించేసాము. సో చుట్టూరు ఉన్న దేవుళ్ళని చూపిస్తాను రండి. అవేమో నవగ్రహాలు. ఈయన ఎవరో తెలియదు నాకు.
ఈ అమ్మవార్ల గుడి బయట ఉంటుందంట అమ్మవార్ల గుడి. ఆ గుడి నిర్మించడం వలన ఇక్కడ పెట్టారు. అక్కడ ఎవరు ఉన్నారంటే సరస్వతి దేవి. ఆ సరస్వతి దేవినేమో సంతాన లక్ష్మి దగ్గర పెట్టారు. ఇదిగోండి పైన ఉన్నది సరస్వతి దేవిని అక్కడ పెట్టాలి, కింద సంతాన లక్ష్మిలు. అవి వెలిసాయంట, స్వయంభూలంట. సో ఇక్కడ మనకి కాలభైరవుడు, ఈ దేవత ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో మా అమ్మ ఇక్కడ దీపం వెలిగించింది సంతాన లక్ష్మి దగ్గర. సో మీకు మళ్ళీ నేను కింద చూపిస్తున్నాను ఒకసారి. ఇక్కడ శివలింగానికి మీరు మార్నింగ్ వెళ్తే పూజలు చేయొచ్చు. సో మనం గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తున్నాం. సో ఎవ్వరు కూడా వీడియో మధ్యలో పాజ్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థం అవుతుంది. సో మనమైతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళే దారిలో అక్కడ వీరభద్రుని స్వామి ఉంటే అక్కడ దీపాలు వెలిగిద్దాం అన్నారు తాత. సరే వెలిగిద్దాము, అక్కడ అన్ని చోట్ల వెలిగించాము, ఇక్కడ వెలిగించాలి కాబట్టి ఇక్కడ కూడా వెలిగిద్దాం అన్నారు. వీరభద్రుని కింద గోళీలు పెట్టారు, ఎందుకో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వినాయకుడి విగ్రహం ఎంత బాగుందో చూడండి, కానీ కొంచెం డ్యామేజ్ అండి. అంగోండి వీరభద్రును. నేను నెయ్యి చేత్తో కెమెరాని టచ్ చేశాను, సో అందుకని అలా బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది. సో మేము దీపాలు పెట్టేసాం, ఇంకా ఒక సెల్ఫీ వేసేసుకొని కిందకి దిగిపోతున్నాము. మీరు కూడా కిందకు వచ్చేయండి. సో కిందకి వెళ్తుంటే నేను కూడా ఇల్లు కడదామని కడితే 2 ఫ్లోర్లు మించి ఎంత ట్రై చేసినా 2 ఫ్లోర్స్ అయిపోయింది. సో మేమైతే కిందకు వచ్చేసాం. ఇంకా వాళ్ళేమో నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
సో ఇంకా ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ. సో ఇది అయిపోగానే మీరు TV9 open చేసి ప్రమాణ స్వీకారం చూసేయండి. సో ఇప్పుడు మేమైతే భోజనాలు తినేస్తున్నాం. అయిపోగానే మీకు సైడ్ వ్యూ చూపిద్దామని వెళ్తాను. సో మీరు అక్కడ కొండలు అవన్నీ చూడొచ్చు మీరు. మీరు కూడా వ్యూ పాయింట్ చూసారు. సో ఇంకా అక్కడి నుంచి మేమైతే కిందకి వచ్చేసాం. కిందకి వచ్చేసి నేను కాసేపు కాళ్ళు తడుపుకుంటున్నాను గోదావరిలో. సో ఇంక నేను పడవ స్టార్ట్ చేస్తాము. అది అక్కడ ఎవరికి హీరోస్కి వాళ్ళకి అందరికీ గెస్ట్ హౌస్ అంట, అక్కడ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఇంకోటి మీరు చూడండి అసలు రష్ ఎంత మంది జనాలు ఉన్నారు. సాయంత్రం పూట్ల చాలా చాలా మంది జనాలు ఉంటారు. సో మీరు కూడా సాయంత్రం రండి, ఎందుకంటే మధ్యాహ్నం వస్తే ఎండ. సో మేము అలా బయటకు వచ్చేస్తే నంది కనిపించింది. అసలు ఎంత బాగుందో చూడండి నంది. అసలు ఎవరు చేశారో కానీ గ్రేట్. మీరు చూడొచ్చు ప్రతి గుడిలోనూ నంది పెద్దగా ఉంటుంది, మరి శివుని చిన్నగా ఉంటారు. ఎందుకంటే శివుని వాహనం నంది. సో శివును నంది మీద స్వారీ చేయాలి కాబట్టి కొంచెం అక్కడక్కడ డ్యామేజ్ అయ్యింది, కానీ చాలా బాగుంది నంది విగ్రహం. Thank you for watching. Please subscribe to my channel and don't forget to like to my channel. Thank you for watching. Bye friends.